అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని పిల్లలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా నాన్న? ప్రియ తల్లిదండ్రులారా, దయచేసి మన పిల్లలను దేవుని భయభక్తుల్లో పెంచడం మాత్రం మానవద్దు. మీరు మంచిగా ప్రేమించండి, కానీ భక్తి దగ్గర గారం పెట్టి తర్వాత నేర్చుకుంటారులే అనవద్దు. తర్వాత నేర్చుకుంటారులే అనే పదాలు మీరు వాడడం వల్ల దయచేసి ఆ తర్వాత వారు నేర్చుకోవడం కాదు కదా, నీకు చెడ్డ పేరు తెచ్చే బిడ్డలుగా మారడానికి అవకాశం ఉంది. పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది, బాలుడు నడవలసిన త్రోవను వాని నేర్పుము, వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడు అని. చిన్న వయసులో నుంచే దేవుని భయభక్తులు బిడ్డలకు నేర్పించడం వలన వారు పెద్ద అయిన తర్వాత కూడా నీకు, నీ సంఘానికి, మీ కుటుంబానికి మంచి పేరు తెస్తారు. మరొక్క మాట చెప్తున్నాను, దయచేసి కొన్ని గృహాల్లో ఒక్కటే కూతురు కదా, లేకపోతే ఒక్కడే కొడుకు కదా అని కొంచెం గారం పెడతా ఉంటారు. నాన్న, అందరితో సమానంగా పెంచండి. యాకోబు గారికి 12 మంది కొడుకులు, ఒక కూతురు. గమనించాలి. మరి లేయ గారు మరీ మరీ కోరి అడిగినటువంటి బిడ్డ దేనా. బిడ్డలారా గమనిద్దామా? నేను అనుకుంటున్నాను 12 మంది అన్నల మధ్య చక్కగా ప్రేమగా గారంగా పెరిగిందేమో. దయచేసి ఆమె ఏమి చేసినా చెల్లుబడి అయిపోయింది. ఈరోజు చాలా కుటుంబాల్లో కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది లేక లేక పుట్టిన అబ్బాయి గురించో లేక లేక పుట్టిన అమ్మాయి గురించో ప్రేమించండి, ప్రేమను చూపండి, కానీ గారం పెట్టి దేవునికి దూరం చేయకండి. నువ్వు అలా దేవుని భయం నేర్పించకపోతే, దేవుని భయభక్తులు వారికి నేర్పించలేకపోతే, దయచేసి ఆ తర్వాత వారిని బట్టి నీకు నీ వంశానికి చెడ్డ పేరు రావడానికి అవకాశం ఉంది.
వారు ఎవరితో సహవాసం చేస్తున్నారు, ఎవరెవరితో కలిసి ఉంటున్నారు, ఏ ఏ పనులు చేస్తున్నారో ఆలోచిస్తూ కొన్నిసార్లు గద్దించాలి. అమ్మో మనసు నొచ్చుకుంటారేమో, బాధపడతారేమో అంటే తర్వాత నీవు బాధపడవలసే రోజు వస్తుంది. దేనా గారిని కూడా అలా ప్రేమతో పెంచారనుకుంటా. మరి ఆ దేశపు రాజును చూడటానికి, ఆ దేశపు ప్రదేశాన్ని చూడటానికి ఒంటరిగా వెళ్ళి పాపములో పడి ఇశ్రాయేలు జీవితానికి మచ్చ తెచ్చేసింది. తండ్రి, తల్లి, అన్న, అక్క, దయచేసి నీ కుమారుడు వల్ల, నీ కుమార్తె వల్ల నీకు మంచి పేరు రావాలా? అబ్బా ఈ నిన్నెంత ఎవరు కన్నారా బాబు అని మంచిగా చెప్పుకోవాలా, చెడ్డగా చెప్పుకోవాలా? ఒక్క నిమిషం ఆలోచన చేద్దాం. దయచేసి మీరు మీ పిల్లలను దేవుని భయములో పెంచితే మీరు సంతోషించవలసే రోజు వస్తుంది. దేవుని భయములో పెంచకపోతే వారి ద్వారా దయచేసి తలవంపులు అవలంబింపవలసి వస్తుంది. మరొక్కసారి తెలియజేస్తున్నాం, దయచేసి గమనించండి. దేనా ప్రేమతో పెంచబడింది కానీ దేవుని భయములో పెంచబడలేదు. కాబట్టి దేనాను బట్టి యాకోబు జీవితానికి చెడ్డ పేరు వచ్చేసిందండి. ఇంకొక మాట చెప్పనా, దైవజనుడైనటువంటి ఏలీ గారి కుమారులు దయచేసి దేవుని ఎరుగకుండానే యాజకత్వం చేసేశారు. దేవుడంటే భయం లేదు, దేవుడంటే భక్తి లేదు, వారసత్వముతో కూడిన ఆరాధన చేసేసుకుంటూ వెళ్ళిపోతున్నారు తప్ప నిజమైన దైవ భయం లేకుండా ప్రవర్తించి వచ్చారు. దయచేసి నా తోటి దైవజనులారా, దయచేసి మన బిడ్డలను దైవ భయములో పెంచుదాం. దైవ భయములో పెంచడం వల్ల దయచేసి మన సంఘాలకు, మన కుటుంబాలకు పేరు వస్తుంది. గమనిద్దామా? దయచేసి దయచేసి గమనించండి. ఆ రోజున ఏలీ గారు తన పిల్లలను దైవ భయములో పెంచలేకపోయాడు కాబట్టే దయచేసి ఏలీ జీవితానికి ఒక మచ్చగా మిగిలిపోయారు. దైవవాక్యం వింటున్న దేవుని బిడ్డ, దయచేసి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే, ఏ బిడ్డనైనా సరే దైవ భయములో ఈరోజు పెంచగలిగితే నువ్వు ఒకరోజు తలెత్తుకు తిరుగుతావు. దైవ భయములో పెంచలేకపోతే నీకు తలవంపులు తెచ్చేవారుగా ఉంటారు. దయచేసి ఈ రోజున మరి నీ పెంపకం ఎలాగుంది? యోకెబెదు అమ్రాములు తన పిల్లవాణ్ణి మనుషుల కొరకు పెంచక దేవుని కొరకు పెంచారు, దైవ భయంలో పెంచారు. ఒక ప్రవక్త్రి, ఒక నాయకుడు, ఒక యాజకుడు. ఎంత ఆశీర్వాదం అండి, ఎంత గొప్ప విషయం అండి.
ఒక కుటుంబంలో పుట్టిన ముగ్గురు పిల్లలు, ఒకరు నాయకుడు, ఒకరు యాజకుడు, ఒకరు ప్రవక్త్రిగా అభిషేకించాడు దేవుడు. మరి ఈ రోజున నీ బిడ్డలను దేవునికి ఉపయోగపడే వారిగా పెంచుతావా? లేక అయ్యో చిన్నపిల్ల కదండి ఏమీ తెలదండి, చిన్నోడు కదండి ఏమీ తెలియదండి, అందుకేనండి ఎదుగుతాళ్ళండి, వస్తాళ్ళండి, ప్రార్థన చేస్తాళ్ళండి, నేర్చుకుంటాళ్ళండి అని చెబుతూ నీవే సన్నాయి నొక్కులు నొక్కుతూ దయచేసి వారిని ఆధ్యాత్మిక జీవితాల్లో ఎదగనివ్వకపోతే ఇబ్బంది పడతానన్నా. అలా ఇబ్బంది పడకూడదంటే దైవ భయములో దేవుని మందిరములో మన బిడ్డలు పెంచుదాం. అటువంటి కృప దైవ సహాయము దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి నీకు వందనాలు యేసు క్రీస్తు నామములో. అయ్యా, ఈ ఉదయకాల సభలో హెచ్చరికలతో కూడిన మాటలు మాకు తెలియజేసావు. మా బిడ్డలను దైవ భయములో, వాక్య భయములో, ప్రార్థనా జీవితములో పెంచగలిగిన జ్ఞానాత్మ పేరెంట్స్ అందరికీ అనుగ్రహించమని, ఆశీర్వదించి, దర్శించి, దీవించి, బలపరిచి మహిమ పొందమని, నీ కొరకు పెంచగలిగిన బిడ్డలను తయారు చేయగలిగిన జ్ఞానాత్మ మాకు దయచేసి బలపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరతల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.